అన్న, దేశంలో లేని ఓ విలేజ్లో, ఏ విలేజ్లో లేని ఇట్లాంటి పథకాలు స్వతహాగా మీరు తీసుకోవడానికి గల కారణం ఏంది? అసలు మీ మీ అభిప్రాయం ఏందన్న?
అందరికీ నమస్కారం. నా పేరు సుందరి అనిల్, గ్రామం కరీంపూర్, కోట్పల్లి మండల్, వికారాబాద్ జిల్లా. మా గ్రామంలో గ్రామ స్థాయి నుండే మరి ఇంత పేరు సంపాదించుకున్నాం కాబట్టి గ్రామస్తులకు రుణపడి ఉండాలి అనే ఉద్దేశంతో, గ్రామం మనకు చేసింది చాలా గొప్ప పేరు కాబట్టి మనం గ్రామస్తులకు కూడా మేలు చేయాలి. ఎందుకంటే అందరూ పేదవాళ్ళే, అందరూ ఎకరా అర్ధ ఎకరా ఉన్న వాళ్ళే. వాళ్ళకి ఇప్పుడు వర్షాల వల్ల ఏం లేవు, పెళ్ళిళ్ళ గేనికి ఆత్మహత్యలు అవే కారణాలు కాబట్టి వీటి నుండి వాళ్ళకు ధైర్యం నింపాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ మనసును గెలుచుకోవాలనే దాంతో నేను ఈ స్కీములు పెట్టడం జరిగింది. గ్రామస్తులందరూ వచ్చి నన్ను అడిగితే వాళ్ళు ఏం చెప్తే అది కాదనకుండా మరి ఐదు సంవత్సరాల నుండి అందరికి ఆర్థికంగా ఎంతో కొంత సాయం చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఈ పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం ప్రకటించడం జరిగింది. ఈ పథకాలు ఇప్పటి నుంచి మరి గ్రామస్తులకు అందజేయడం జరుగుతున్నది. ఈ ఎనిమిది స్కీములు కానీ ప్రత్యేకంగా కంపల్సరీ గ్రామస్తులకు అందరికీ అందే విధంగా చూసుకుంటానని తెలియజేస్తున్నాను.
సార్, మీరు ఇంత చిన్న వయసులో ఇలాంటి సేవ గల చేయడానికి గల కారణం ఏంది సార్?
ఎందుకంటే కరీంపూర్ గ్రామ సర్పంచ్గా నాకు ఇరవై మూడేళ్ళకే గ్రామస్తులందరూ కలిసి నాకు సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి నేను తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నాయకునిగా నిలవాలనే ఉద్దేశంతో ఈ పథకాలు చేయడం జరిగింది. నేను నాలుగు రూపాయలు సంపాదించిన సంపాదించిన దాంట్లో ఒక రూపాయి మరి సేవకు కానీ మరి దాన ధర్మాలకు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మేము కానీ మా కుటుంబం కూడా ముందు నుంచి అట్లానే చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు ఇవి కొనసాగాలని కోరుకుంటున్నాం.
సార్, కరీంపూర్లో కరీంపూర్ గ్రామంలో హిందూ హిందూ ముస్లిమ్స్ అంటే చాలా అన్యోన్యంగా ఉంటా ఉంటారని ఒక ప్రతీక ఉంది సార్. సో మీకు వాళ్ళ ఈ ఇన్స్పిరేషనే మీకు ఈ ప- పథకాలకు దారితీసింది అనుకుంటారా?
నువ్వు చెప్పింది వాస్తవమే. కరీంపూర్ గ్రామంలో రెండే మతాలు ఉంటాయి, రెండే కులాలు, ఒకటి మైనార్టీ, ఒకటి మన ఎస్సీ మాదిగ. ఈ రెండు కులస్తులు కలిసిమెలిసి ఉంటారు. చిన్న దావత్ అయినా మాకు ఈ వీళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళకి వీళ్ళు చెప్పుకుంటారు. ఒక అన్నదానుల స్వభావంతో మరి ఇప్పటి వరకు మంచిగానే ఉన్నాం. అదే స్ఫూర్తితోటి మైనార్టీలు కూడా ఎప్పటికీ నా వెనకాల ఉంటారు. ప్రతి విషయంలో నా నేనేం చెప్తే అది కాదనకుండా నా మాట విన్నందుకు కానీ వాళ్ళ మాట నేను కూడా తీసే కాబట్టి ఆ ప్రేమతోటి మేము కరీంపూర్లో నివసిస్తున్నాం. మా అందరికీ యథార్థంగా ఉన్నాం ఇప్పుడైతే.
ఈ ఎలక్షన్ మూమెంట్కి వచ్చినందుకే ఈ పథకాలు అనౌన్స్ చేసిండు, ఈ అనౌన్స్మెంట్ చెప్పిండు అని ఆ అనేటోళ్ళకు, విమర్శించేటోళ్ళకు మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు సార్?
నేను ఎలక్షన్ గురించి అంటే నేను నేను సర్పంచ్ గెలిచిన నుంచి ఆర్థికంగా ఆడపిల్లకి ఇరవై వేలు, ముప్పై వేలు, అబ్బాయికి ఇరవై వేలు, ముప్పై వేలు ఎవరు స్తోమత తగ్గట్ల వాళ్ళకు నేను ఫంక్షన్ హాల్ కట్టినప్పటి నుంచి ఫ్రీగానే ఇచ్చిన. నేను రెండు సంవత్సరాల నుంచి ఫ్రీగానే ఇచ్చుకుంటూ వచ్చిన. మా ఆర్థికంగా అంటే ఐదు సంవత్సరాల నుంచి నేను ఇచ్చుకుంటూనే వచ్చిన కాబట్టి నేను ఎలక్షన్ల కోసం పెట్టేటోని అయితే నేను రిజర్వేషన్ వచ్చినాకనో నేను నిలబడ్డాకనో పథకాలు అనౌన్స్ చేస్తుంటే, ఎలక్షన్ లేని టైంలోనే ఇప్పుడు చేసిన. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుండి చేసుకుంటూ వచ్చినాం కాబట్టి అది ఆ డౌట్ ఊరోళ్ళకి ఎవ్వరికి రాదు. ఆడాడే ఒకరిద్దరికి వస్తుంది. దానికైతే ఏం సంబంధం, ఎలక్షన్కు దీనికి ఎలాంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు చిన్న పదవి రాగానే, ఒక వార్డు మెంబర్ గెలవగానే, ఇంకా చిన్న చిన్న పదవి రాగానే ఊరొల్లి ఇప్పుడు టౌన్లలో పోయి సెటిల్ అవుతారు సార్. అక్కడి నుంచే పరిపాలన ఇస్తామని, మాకు అక్కడి నుంచే పబ్లిక్ మా దగ్గరికి వచ్చి మా ఎక్కడ మా ప్రాబ్లం ఏమో తీ తీర్చు తీరుతామని అంటారు. మీరు ఇన్ని రోజులు ఇంత పబ్లిక్ ఆదరిస్తున్నా మీరు ఈ ఊర్లోనే ఉండగల ఉండగల కారణం ఏంది సార్?
ఎందుకంటే కరీంపూర్ గ్రామస్తులు మొత్తం ఒక అన్నదమ్ముల స్వభావంతో తమ్మి అన్న బెటా అనే ప్రేమతోటి పలకరిస్తారు. మార్నింగ్ లేవంగానే ఏం పని అవుతున్నది అని అందరితోటి పలకరింపుతోటి మేము ఊళ్ళో తిరుగుతుంటాం. అందరూ ఆ ప్రేమ ఎంత దూరం పోయినా, హైదరాబాద్ పోయినా ముంబై పోయినా దొరకదు. కాబట్టి గ్రామంలో పుట్టినాం, పైసలు రాగానే వేరే విలేజ్కి పోతే అది మంచిది కరెక్ట్ కాదు. కాబట్టి ఊళ్ళో నుండి సేవ చేయాలి, వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలనే భావంతో ఊళ్ళో నివసిస్తున్నా. మును ముందు కూడా ఎంత పదవులు వచ్చినా ఎంత డబ్బు వచ్చినా ఊళ్ళకెళ్ళి పరిపాలన చేస్తా అని తెలియజేస్తున్నాం.
ముందు ముందు మీరు ఏమన్నా ఉన్నత పదవులకు ఆశిస్తున్నారా సార్?
మన గౌరవ ఎమ్మెల్యే మాజీ శాసనసభ్యులు జిల్లా అధ్యక్షులు గారి సహకారంతో మరి సార్ అవకాశం కల్పిస్తే కోట్పల్లి జెడ్పీటీసీగా అవకాశం ఇస్తే కంపల్సరీ బరిలో ఉంటారని తెలియజేస్తున్నా. సార్ ఏం పని చెప్పినా, ఏ పదవి చిన్న పదవి కానీ పెద్ద పదవి, సార్ ఏం చెప్తే సార్ మాట జవదాటకుండా పనిచేస్తాం, సార్ ఏం చెప్తే దానికి వింటామని మనం చేస్తున్నాం.
సార్, చివరిగా మీ గ్రామ మీ పుట్టి పెరిగిన కరీంపూర్ గ్రామస్తులకు ఈ విషయం చెప్పగలుగుతాం సార్ మీరు?
నేను మేము ఇక్కడనే పుట్టినాం కరీంపూర్లో. ఆ రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో నేను చాలామంది వేరే ఊర్లకు ఇల్లు కట్టుకొని అక్కడ పోతారు, కానీ నేను ఇక్కడికి వెళ్ళి పరిపాలన చేయాలని, ఎన్ని పదవులు వచ్చినా ఏమొచ్చినా కరీంపూర్లోనే ఉంటూ ఈ అన్నదమ్ముల స్వభావంతో మేము ఉన్నాం కాబట్టి వాళ్ళ సహకారంతో ఊళ్ళో నుండి ఎల్లవెల్ల రాజకీయమే ఉన్నా పదవులు ఉన్నా లేకున్నా కులాలకు మతాలు అతీతంగా మేము ఎల్లవెల్లలా కరీంపూర్ గ్రామస్తులు మొత్తం మా కుటుంబం అనే భావంతో హాస్పిటల్ అయినా కానీ పెళ్ళిళ్ళకు పేరెంటలు అన్నిటికీ ముందుండి చూసుకుంటున్నా. ముందు ఎట్లా చూసుకుంటున్నా ఇప్పుడు కూడా అట్లే చూసుకుంటున్నా, మును ముందు కూడా నేను ఉంత ఉన్నంత వరకు అలాగే చూసుకుంటా అని తెలియజేస్తున్నాను.
మీ పేరేం పేరే?
నా పేరు సయ్యద్ ఫక్రుద్దీన్.
ఇప్పుడు మీ ఊర్లో ఎనిమిది పథకాలు స్వచ్ఛందంగా అయినా ప్రకటించిండంట, మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా మంచిగా కనిపిస్తుంది. మరి ఇటువంటి ఈ యువకుడు మా కండ్ల ముందల ఆడుకుంటూ ఉన్న పిల్లగాడు ఈరోజు ఈ స్థాయికి వచ్చిండంటే మేము చాలా గర్వంగా చెప్పుకోక తప్పదు. మరి ఆయనకు దేవుడు ఇంకా ఇటువంటి పథకాలు ఇంకా ప్రజలను దృష్టిలో పెట్టుకొని నా ప్రజలు నా గుండెలు అన్నట్లు ఆయన ముందుకు వస్తున్నాడంటే ఆ భగవంతుడి గిట్టంగా ఆయనకు ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోవాలి అని వె- వెదగాలని నా కోరిక సార్.
ఉమ్, ఈ ఎట్లా పథకాల ఏమనిపిస్తుంది మీకు ఆయన మీకు ప్రకటిస్తుంది?
పథకాల గురించి చెప్పాలంటే చాలా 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 గ్రేట్ సార్. ఇప్పుడు పేద ప్రజలకు వానలు పడి మొత్తం పంటలు ప పత్తులు పసుపులు కందులు మొత్తం పోయినాయి. మరి ఇటువంటి పొజిషన్లో ఒక చిన్నగా పది రూపాయలు ఆదుకోవాలంటే ఎవరు ఆదుకోరు. మరి ఒక పెండ్లికి అడవిలో పెండ్లికి ఒక లక్ష ఆ, మా- లక్ష లక్ష ఐదు వేల నూట పదహారు రూపాయలు ఇవ్వడము, మరి మగ పిల్లగాని పెండ్లికి యాభై ఐదు వేల రూపాయలు నూట పదహారు రూపాయలు ఇవ్వడము, మరి ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే కొత్తగా వాళ్ళకు ఇరవై రెండు వేలు ఇచ్చి ఇవ్వడము, మరి ఎవరన్నా హాస్పిటల్ ఉన్నారంటే ఎవరు సొంత అన్నదమ్ములు కానీ ఒక్క రూపాయి ఇయ్యని పరిస్థితిలో మరి ఆయన తన సొంత బండ్లు పెట్టి నిన్న ఆపరేషన్ ఏమైనా కానీ నేను నా వంతు సహకారం చేస్తా అని ముందరకు వస్తున్నా మేము చాలా అంశాంతులము. మా మాకు ఇటువంటి యువకుడు మాకు ఇటువంటి సహకారం చేసే పిల్లగాడు మాకు మా మా ఊర్లో ఉన్నందుకు మేము చాలా గర్వంగా ఈరోజు మేము చాలా చాలా దేవునికి ప్రార్థిస్తున్నాం సార్. ఇంత మంచిగా మాకు ఈ స్కీములు పెట్టిందంటే మేము చాలా చాలా సంతోషంగా ఉన్నాం సార్.
అంటే మైనార్టీ కానీ ఎస్సీ కానీ హిందువులు కూడా ప్రతి గుడికి కానీ అడిగిన వ్యక్తులకు సహాయం చేసుకుంటూ వస్తున్నాడు. మరి ఇప్పుడు మా గ్రామంలో మరి ఎనిమిది పథకాలు అంటే ఆషామాషి పథకాలు కావు సార్, అది చాలా బ్రహ్మాండమైన పథకాలు. ఇప్పుడు ఇది షాదీ ముబారక్ ఎట్లుంది సార్, అప్లై చేయాలి, అది చేయాలి, పెద్ద ఘోరమైన పరిస్థితి. ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఈజీ. నువ్వు లగ్గం రోజు నువ్వు పెళ్ళి ఏదైతే పిల్లని దానికి వస్తాడు చూడు, ఆ రోజు పోయి పైసలు అనామత్ లక్ష ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు అనామత్ తీసుకొని ఎంత బ్రహ్మాండమైన పని సార్ ఇది. అనిల్ చాలా మెయిన్ మనిషి ఉన్నాడు, మంచి పని చేస్తాడు. ఇంకొకటి ఏమున్నా సార్, ఇంకా అసలు మెయిన్ అంటే జిల్లా లెవెల్లో కూడా మండల లెవెల్లో ఉండే వ్యక్తి చాలా మంచి మనిషి. దానికి మేము సహకరిస్తున్నాం, ప్రతిదానికి ఆయన వెంబడి ఉంటున్నాం.
చిన్న ఏజ్ అయినా మంచి పనులు చేస్తుండు, ఫంక్షన్ హాల్ పిరిస్తుండు.
ఉమ్, ఉమ్,
మరి కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి ఇస్తుండే కేసీఆర్, ఇప్పుడు ఆయన కన్నా ఎక్కువ ఇస్తుండు. ఒక లక్ష ఐదు వేల నూట పదహారు. ఇల్లు స్లాబ్కి వస్తే ఇరవై ఒక్క వెయ్యి. ఎవరన్నా హాస్పిటల్లో ఎమర్జెన్సీగా అయితే పదిహేను వేలు. మరి ఇంకేమైనా కూడా ఇస్తుండు, అన్నీ మంచిగా చేస్తుండు. ఇంకా ఎదగాలని కోరుతున్నాను.
అందరికి నమస్కారము.
ఉమ్.
నే మా అల్లుడు అనిలు మంచిగా చేసిండు. మళ్ళా ఇట్లా పేదోళ్ళకి కూడా పెళ్ళికి పైసలు ఇస్తున్నాడు. ఇట్లా చర్చి కట్టించిండు. షాదిఖాన్లో ఇది పెళ్ళిళ్ళు అయితే కూడా పిరి చేసుకోమంటున్నాడు. బర్త్డేలు అయితే పుట్టలు కట్టిస్తే, ఒళ్ళెలు కట్టిస్తే చేసుకోమని చెప్తున్నాడు. చచ్చిపోతే ఐదు వేలు ఇస్తున్నాడు కానీ ఇప్పుడు మళ్ళీ పదివేలు అంటున్నాడు, ఇస్తా అంటున్నాడు. మగపిల్లగాని పెళ్ళికి యాభై వేలు ఇస్తా అంటున్నాడు. ఆడపిల్ల పెళ్ళికి ఒక లక్ష ఐదు వేలు ఇస్తా అంటున్నాడు. ఇంతకు నమస్కారం. నాయన.
మీరు మాజీ సర్పంచ్ సుందర్ అనిల్ గారు ఈ పథకాలు పెట్టడానికి గల కారణమైంది. సో ఈ పథకం పెట్టడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఊరికి?
అన్న మాకు ఈ సుందరి అనిల్ అన్న సర్పంచ్గా ఉండి మా బీద పరిస్థితి కరీంపూర్ గ్రామంలో ఎవరు కూడా పంటలు వానాకాలం ఎక్కువ పంటలు పండక రైతులను ఇబ్బంది పెట్టకుండా అందరికీ ఆదుకునాలని ఆయన స్వభావంతో ముందుకు జరుగుతున్నారు. ఈ ఎనిమిది పథకాలు విడుదల చేశారు. ఎందుకంటే బీద రైతులు అందరు బీదలు ఉన్నారు, లేని వారు ఉన్నారు కాబట్టి అందరికీ నాకు నా వంతు సహాయము నేను చేయాలని ఆయన మనస్ఫూర్తిగా ఈ ఎనిమిది పథకాలు విడుదల చేశారు. ఎవరైనా కానీ మన సొంత అన్నదమ్ముల సొంత అన్నదమ్ములు ఉన్నా కానీ అన్న నాకు ఒక ఐదు వందలు ఇయ్యి అంటే ఇప్పుడు లేవు, నేను ఎవరితోనైనా అడిగిస్తా అని చెప్పి చెప్తారు అన్నదమ్ములు. అటువంటి కాకుండా ఆయన జేబులోకి వెళ్ళి ఎన్ని ఉన్నా ఐదు వేలు అడిగినా పదివేలు ఇచ్చే రకమైనది. ఆయనకి ఎంత ఉన్నా కానీ హాస్పిటల్ చేర్చి మళ్ళీ హాస్పిటల్ నుంచి పొద్దుగాలు వచ్చి మళ్ళీ ఏ వర ఏ ఏ ఏడు దాకా వచ్చింది ఏం కథ అని డాక్టర్లకు అడిగి ఆయన మంచి మంచి పథకాలు కూడా ఇంత ఎనిమిది పథకాలు విడుదల చేసినందుకు మా కరీంపూర్ గ్రామం మొత్తము ఆయనకు అన్నకు రుణపడి ఉంటాము. ఆయన పదవి ఉన్నా లేకున్నా అప్పటి అప్పటి నుంచి కూడా ఆయన తోడు సహాయం మాకు అందరికీ అందిస్తున్నారు. కాబట్టి ఇట్లనే ఆయనకు ఎల్లవేళగా మేము కరీంపూర్ గ్రామస్తులు గ్రామస్తులందరూ ఇదే విధంగా సహకారం ఇస్తామని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుందర్ అనిల్ అంటే మీకు మీకు ఎలా ఉంటాడు సార్ మీతోటి?
సొంత తమ్ముని లేక ఉంటాడు. ఏ విషయం చెప్పినా మాట తప్పడు, మడమ తిప్పడు. మా ఇంటనే ఉంటాడు ఇరవై నాలుగు గంటలు. మేము ఆయన వెంట ఉంటాం. కరీంపూర్లో seventy five percent ninety percent ఆయన వెంటనే ఉన్నారు. ఏం అభ్యంతరం లేదు. అభివృద్ధి పరంగా అయినా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ కరీంపూర్ గ్రామం నుంచి బస్టాండ్ దాకా కరెంట్ లైన్ గుంజడం జరిగింది. ఆయన ఆయన ఐదు సంవత్సరాల హయాంలో చాలా అభివృద్ధి జరిగింది. ఇవన్నీ ఫ్లాట్లు, కొత్త ఫ్లాట్లు మొత్తం ఆయననే ఇవ్వడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో కరీంపూర్ గ్రామం మొత్తం ఆయన వెంటనే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది సార్.
ఇప్పుడు ఎనిమిది పథకాలు ప్రవేశపెట్టిండు కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా దానివల్ల?
మేము ఆయన మంచిగా చేస్తున్నాడని.
ఇప్పుడు ఆడపిల్లలకు పెళ్ళి అయితే లక్ష
పెళ్ళి అయితే లక్ష రూపాయలు ఇస్తున్నాడు. హాస్పిటల్లో ఉంటే ఇస్తున్నాడు, ఇల్లు కడితే ఇస్తున్నాడు, మగపిల్లలకి పెళ్ళి అయితే యాభై వేలు ఇస్తున్నాడు. అంతా మంచిగా చేస్తున్నాడు.
ఎట్లా ఇప్పుడు ఇట్లా చేయాలంటారా వద్దంటారా?
చేయాలి, ఆయన చేస్తేనే మంచిది, చేయాలి. అంతా ముందు నుంచి గిట్ట మంచిగా చేస్తున్నాడు, ఇప్పుడు ఇంకా మరీ మంచిగా చేస్తున్నాడు. అంతా మంచిగా ఉంటాడు ఊర్లో, అంతా మంచిగా చేస్తున్నాడు. ఊరికి అందరికి ఎవరికి ఏం అనకుండా మంచిగా చేస్తున్నాడు. వాళ్ళు వీళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా మంచిగా చేస్తున్నాడు సార్, మంచిగా చేస్తున్నాడు ఆయన.
మంచి అభివృద్ధి చేస్తున్నాడా ఊరిని?
ఊరిని మంచిగా చేస్తున్నాడు. ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా మంచిగా చేస్తున్నాడు ఊరికి. ఊరికి మాత్రం మంచిగా చేస్తున్నాడు. అందరికీ మంచిగా చూసుకుంటున్నాడు ఆయన, ఆదుకుంటాడు.
ఉమ్.
మాకు ఏమైనా ఆపద వస్తే హాస్పిటల్లో ఉంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనకుండా అందరినీ చూస్తాడు. అందరి ఒకలాగా చూస్తున్నాడు ఊరు గ్రామాన్ని.
మురికి కాలువలు ఉండే, దోమలు ఉండే, అవి కాలువలు వేసి మూసిండు, పైపులు వేసి పైప్ లైన్ వేసిండు, రోడ్లు వేసిండు, సస్తే పైసలు ఇస్తున్నాడు, మంచిగా చేసిండు.
ఆ. ఉమ్.
ఆయన మొఖాబిలో ఎవరు చేయలే,
ఆ. ఊర్లో ఈ ముస్లింలు హిందువులు కాకుండా అన్న అంద ఉమ్.
ఎవరు చేయలే ఆయన అంత.
ఆ, అందరిని కలుపుకొని పోతుండేనా?
అందరికీ కోపం లేదు, తినబెట్టిండు, మస్తు తినబెట్టిండు.
ఉమ్. ఉమ్. ఊరి అభివృద్ధి ఎట్- ఇది ఇదివరకు ఎట్లా కనిపిస్తుంది, ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది అది ఊరు?
ఇదివరకు ఎవరు ఏం చేయలే, ఇప్పుడు మంచి చేసిండు,
ఉమ్. ఉమ్. మంచి చేసిండా? ఉమ్.
మంచి చేసిండు.
ఉమ్. ఆ, మీ కరీంపురం గ్రామం కదా ఇది?
అవు
ఆ, ఈ మాజీ సర్పంచ్ ఉన్నాడు కదా సుందర్ అనిల్, ఇప్పుడు మీ ఊర్లో ఎనిమిది పథకాలు ప్రవేశపెట్టిండంట, పబ్లిక్ పేదలకు అందిస్తున్నాడంట.
ఉన్నాడు ఉన్నాడు
ఆ, నిజమేనా?
నిజమే. ఆయనతోని అయినంత పని చేసిండు.
ఉమ్.
ఇక నాకు పింఛను రాకొచ్చిందంటే కూడా అప్పుడు ఇప్పుడు వచ్చి వచ్చినప్పుడు రెండు రెండు వేలు ఇచ్చిండు.
ఉమ్.
దవాఖానలు ఉంటే ఆరేడు వేలు ఇచ్చిండు.
ఉమ్.
ఇక న్యాయం చెప్తున్నా నేను, మాకు అన్యాయం రాదు.
ఉమ్.
ఇప్పుడు చూసిండు వచ్చినప్పుడు ఎట్లున్న వదిన అని అరుచుకుపోయిండు.
ఉమ్. ఉమ్.
అట్లా అని.
ఉమ్. అది ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇన్ని పేదలకు ఇన్ని పథకాలు ప్రవేశపెట్టిండు, మరి మంచిగా అనిపిస్తుందా నీకు?
అవు మంచిగా
ఉమ్? ఆ, ఇప్పుడు ఊరిని ఊరిని ఏమన్నా అభివృద్ధి చేసిండా?
అవు అవు చేసిండు.
ఏమేం చేసిండు?
ఏమేమి చేసిండంటేనంటే ఇక దవాఖానలో అంటే అవి ఇవి పైసలు సాయం చేసిండు.
ఉమ్.
నా ఎనిమిది లక్షలు అయినాయి నాకు.
ఉమ్.
ఇక అక్కడ ఇక్కడ అందరు సాయం చేసి ఇంటికి తెచ్చిర్రు నన్ను.
ఉమ్.
చేసిండు.
ఉమ్.
ఆయననే వచ్చిండు అనుకో మా ఇంట.
ఉమ్.
ఇక ఇంకో ఆయన లేకుండే కదా, ఈయననే వచ్చిండు, అనిలే వచ్చిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక అలా ఇది ఇల్లు గిన్నుండే, ఇప్పుడు అక్కడ పోయిండు కానీ ఇన్నుండే అంతా మా ఇండ్లు ఇక్కడనే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇక చేసిండ్రేప్ప సాయం చేసిండ్రు, సాయం చేసిండ్రు, చూపెట్టిండ్రు.
ఉమ్. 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 మం ఉమ్.
ఇక దవాఖానల కాడికి వచ్చిండ్రు, ఇక పైసలు ఇచ్చిపోయిండ్రు.
ఉమ్. ఇప్పుడు ఉహు. ఇప్పుడు
ఇంటికాడికి వచ్చి మొన్న ముందు ముందు రెండు వేలు ఇచ్చిండు, మళ్ళీ రెండు వేలు ఇచ్చిండు.
ఉమ్.
ఇక ఆ దవాఖానలో ఉండంగా ఆరేడు వేలు ఇచ్చిండు.
ఉమ్.
ఇక మళ్ళీ ఇంటికి వచ్చి మొన్న మొన్న రెండు వేలు ఇచ్చిపోయిండు మళ్ళీ.
ఉమ్. ఉమ్.
ఇక ఏం తింటున్నావు పింఛన్ లేదా అని ఉంటుంది మాటలు ఎందుకు,
ఉమ్. ఉమ్. సో ఉమ్.
ఆ పటేళ్ళు వాళ్ళు ఏంటని ఉన్నారు, ఇచ్చిపోయిండు.
ఉహు. సో.